హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇక్కడ ఏంటంటే మా పక్కన అపార్ట్మెంట్లో భోగి పండుగ అయితే చేస్తున్నారు. చూస్తారు కదా, అలాగా మంచిగా భోగి మంట వేసి అందరూ చుట్టూ కూడా తిరుగుతున్నారండి. చుట్టూ తిరుగుతూ పండుగ అయితే చాలా బాగా చేశారు. నేను ఇంకా కిందకి వెళ్ళి అయితే వీడియో అయితే తీస్తున్నాను. పొద్దున్నే 4 గంటలకైతే భోగి మంట అయితే వేశారు. చక్కగా రంగులతో ముగ్గులు వేసి అలాగా మంట అయితే వేశారు. చూస్తారు కదా, చాలా బాగా అనిపించింది. తర్వాత ఏంటంటే అందరూ కూడా ఆ ఫోటోలు వీడియోస్ అయితే తీసుకున్నారు మంచిగా. తర్వాత ఏంటంటే ఇక్కడ పక్కన చక్కగా ముగ్గులు వేసి పొయ్యి అది వెలిగించి పాలు అయితే పొంగిచ్చారండి. అలాగే ప్రసాదం కూడా రెడీ చేశారు. ఇంకా అలా ప్రసాదం రెడీ చేసిన తర్వాత ఏంటి అంటే అక్కడ బొమ్మల కొలువులు పెట్టారండి. బొమ్మల కొలువు అంటే అన్ని రకాల బొమ్మలు చక్కగా మంచిగా పెడతారు కదా, చూపిస్తాను నేను. చూసారు కదా, ఇక్కడ చక్కగా రంగులతో ముగ్గులు వేసి బొమ్మల కొలువు అయితే పెట్టారు. ఇలాగ వెంకటేశ్వర స్వామి ఫోటో, అలాగే అమ్మవారి ఫోటో, సాయిబాబా ఫోటో, అలాగే వినాయకుడి ఫోటో, అన్ని రకాల ఇంట్లో మంచి మంచి విగ్రహాలు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసుకొచ్చి మంచిగా అయితే పెట్టి బాగా చేశారు. తర్వాత ఏంటి అంటే ఇక్కడ చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోస్తారు కదా, చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోస్తే ఏంటి అంటే చాలా మంచిది అంటారండి. అందుకేంటే అలాగా చిన్నపిల్లల్ని అలా కూర్చోబెట్టి చక్కగా భోగిపళ్ళు అయితే పోసారు. తర్వాత ఏంటంటే అందరికీ టిఫిన్లు అయితే తీసుకొచ్చారండి. ఇంకా టిఫిన్లు కూడా తీసుకొచ్చిన తర్వాత ఏంటంటే అందరూ టిఫిన్లు అయితే చేస్తున్నారు. తర్వాత ఏంటంటే ఇటుపక్క చిన్నపిల్లలకి చక్కగా హారతి భోగిపళ్ళు అదంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి అయితే వాళ్ళని అయితే నిల్చోబెట్టేశారు. ఇంకా తీసేశారు అక్కడ నుంచి, లేపారు ఇంకా అక్కడ నుంచి. చూస్తున్నారు కదా, మళ్ళీ అయితే నేను బొమ్మలు ఏవైతే చూపిస్తున్నాను. అలాగా చక్కగా మంచి మంచి విగ్రహాలన్నీ కూడా అలాగా పెట్టి చాలా బాగా అనిపించింది చూడడానికి. చూస్తున్నారు కదా, మళ్ళీ నేను దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. అలాగే నేను ఏంటంటే ఆ రోజు అంతకుముందు భోగి కంటే ఒక రోజు ముందు అయితే వెళ్దాం అనుకున్నాను. అయితే అంటే ఇక్కడ పిలిచారు కదా అని ఇంకా నేను ఆ రోజు ఇదంతా చూసుకున్న తర్వాత అయితే ఇంటికైతే వెళ్తున్నాను. ఇక్కడ ఏంటంటే నేను మళ్ళీ ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ లగేజ్ అది సర్దుకొని అయితే ఇంకా మళ్ళీ పిల్లల్ని తీసుకుని అయితే వెళ్తున్నాను. ఈ లోపల ఏంటంటే మాకు కిందకు వచ్చేసరికి ఇక్కడ ఆవు వచ్చింది. ఇంట్లో అరటిపళ్ళు అవి ఉంటే నేను ఇంకా ఆవుకైతే పెట్టాను. ఇంకా ఆవుకది పెట్టి ఇంకా బయలుదేరి అయితే వెళ్తున్నాం మేము. ఫైనల్గా ఏంటంటే మాకు అక్కడికి బస్ స్టాండ్కి వెళ్ళంగానే వెంటనే బస్సు అయితే ఉంది. ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళాలన్నా ఒక గంట 2 గంటలు అయితే ఎదురు చూడాల్సి వచ్చేది. కానీ పండుగ టైంలో ఏంటంటే అసలు ఖాళీ ఉండదేమో అనుకున్నా, కానీ అయితే బస్సు అయితే ఖాళీగా ఉంది. వెంటనే బస్సు అయితే ఉంది.
తర్వాత ఏంటంటే నా పక్కన సీట్లో ఇలాగా పాప వాళ్ళ అమ్మ అయితే కూర్చున్నారు. ఇంకా నేనైతే పాపను తీసుకున్నాను, నా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాను. ఎందుకంటే పాపని చక్కగా అందులో అమ్మాయి కదా, అందుకే నాకు అంత ఇంట్రెస్ట్ ఎక్కువ. చూస్తున్నారు కదా, అసలు ఏడవట్లేదు, చక్కగా కూర్చుంది ఒళ్ళో అయితే. అలాగా 3 గంటల జర్నీ అయితే పాపతో అలా గడిచింది, లేకపోతే చాలా బోర్ అనిపించేది. తర్వాత ఫైనల్గా అయితే ఇంటికి వస్తాము. ఎప్పుడు నేను తోటలు అవి చూపిస్తాను కదా, ఇది ఏంటంటే మా అన్నయ్య వాళ్ళ ఇల్లు. మా పెద్ద అన్నయ్య ఇంతకుముందు ఒక షార్ట్ వీడియోలో పెట్టాను, అన్నయ్య కొనుక్కున్నాడు అని. ఇక్కడ ఏంటంటే నేను ఇంకా తోటలోకి అది వెళ్ళకుండా మా అన్నయ్య అయితే ఇక్కడ తీసుకొచ్చాడు, ఇక్కడికైతే వచ్చాను నేను. ఈ ఇల్లు ఏంటి అంటే ఒకప్పుడు మేము అమ్మేసుకున్నాము, వేరే వాళ్ళ దగ్గర మేము కొనుక్కున్నాము, మళ్ళీ మేము అమ్మేసుకున్నాము, మేము అమ్మేసుకున్న తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు కొనుక్కున్నారు. అలాగే ఏంటంటే నలుగురు ఐదుగురు అయితే మారారు. ఫైనల్గా అయితే ఏంటంటే మళ్ళీ మా అన్నయ్య అయితే కొనుక్కున్నాడు, మా పెద్ద అన్నయ్య. అంటే మేము ఒకప్పుడు ఏంటంటే అప్పుల గురించి అయితే అమ్మేసుకున్నాము. నా పెళ్ళి అయిన తర్వాత కొంచెం అప్పుల గురించి అయితే మేము అమ్మేసుకున్నాము. తర్వాత ఏంటంటే మళ్ళీ మా అన్నయ్య అయితే కొనుక్కున్నాడు. ఇంకా నేనేంటంటే మళ్ళీ తోటలోకి అయితే వెళ్తున్నాను. తోటలో ఏంటంటే అమ్మ నాన్న వాళ్ళు, అలాగే మా రెండో అన్నయ్య వాళ్ళు, తమ్ముడు వాళ్ళు అయితే ఉంటారు. ఇక్కడ తోటలు ఇవన్నీ కూడా నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో అయితే చూపించాను, చాలా బాగుంటుంది అని. చూస్తారు కదా, ఫైనల్గా అయితే ఇక్కడికి వచ్చేసరికి అసలు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే చల్లగా ఉంటుంది, బాగుంటుంది. ఒక పక్క నుంచి అయితే చక్కగా చల్లటి నీళ్ళు అయితే బోరు ఎప్పుడు ఆడుతూనే ఉంటుంది. చూసారు కదా, అక్కడ వాటర్ అయితే అలాగ వస్తూనే ఉంటాయి. ఏంటంటే ఇంకా భోగి రోజు అయితే ఇంకా అలా గడిచింది. అలాగే కనుమ రోజున, సంక్రాంతి రోజున అయితే నేను వీడియో అయితే తీయలేదండి. ఎందుకంటే ఇంకా ఇంట్లో వండడమే సరిపోయింది, పిండి వంటలు ఇవన్నీ కూడా. ఇదేంటంటే మళ్ళీ లాస్ట్ రోజున వచ్చే రోజున అయితే ఇంకా వీడియో తీసాను. ఆ 2 రోజులు అసలు వీడియో అసలు తీయడమే కుదరలేదు. ఇంకా లాస్ట్ రోజున ఏంటంటే ఇంకా అలాగా టిఫిన్లు గారెలు అయితే వేసాము. మళ్ళీ టిఫిన్ అది చేసేసి బయలుదేరి అయితే వస్తాం మేము. ఇక్కడ ఏంటంటే నేను ఇంకాసేపు వేసిన తర్వాత ఏంటంటే మళ్ళీ మా నాన్న అయితే మళ్ళీ నేను వేస్తానులే నువ్వు రెడీ అవ్వు అని అంటే ఇంకా నేను లేచి రెడీ అవుతుంటే ఇక్కడ మా నాన్నగారులు వేస్తుంటే మా చిన్న అబ్బాయి అయితే తీస్తున్నాడు. చూస్తారు కదా, మా అన్నయ్య వాళ్ళు ఇంకా మా ఆయన గారు అయితే ఉన్నారు ఇక్కడ. ఇంకా లాస్ట్ రోజున ఏంటంటే ఇంకా అలాగా లగేజ్లన్నీ సర్దేసుకొని మళ్ళీ అయితే వచ్చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.